Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవులారా, మనమందరము సజీవులుగా ఉన్నామంటే దేవుని యొక్క మహా కృప అయి ఉన్నది. మరి నూతన దినాన్ని ప్రసాదించిన యేసయ్యకు మనసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామా? స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. సరే అండి, మరి డైలీ బ్రెడ్కి అంతా మరి ప్రభు ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుండి. చూడండి, అపోస్తలుడైన పౌలు రోమా రోమీయులకు రాసిన పత్రిక ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు చదువుతాను. పదమూడు పద్నాలుగు. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరలా చదువుతాను. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఎవరిని ధరించుకున్నామంట మనము? ప్రభువు అయిన యేసుక్రీస్తును. ప్రభువు చెప్పండి ఏంటంటే the Lord says, Moses, Moses the Lord says. Lord అంటే యెహోవా. వినండి, ప్రభు ప్రభు అంటే యెహోవా అంటే దేవుడు, సృష్టికర్త. మరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారమైన మనము మరి ఇంకా ఏటి ధరించుకోవాలి మనము అనేది కూడా మనం చూద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకున్న మనము మరి ఏముండాలి మనలో? వేటిని ధరించుకున్న ఏవి ఉంటాయి ఇంకా మనలో? ఏముంటాయండి? ఏటిని ధరించుకున్న వారమై ఉండాలి? మన యేసును మనము ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్నాం కదా. ఏమని అంటున్నారా? ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న మనము మరి ఇంకా కొన్ని ధరించుకుని వారమై ఉండాలి. ఏంటంటే కొలస్సీలో ఉంటుంది చూడండి, కొలస్సీ మూడో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వరకు నేను చదువుతాను. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు, మంచి వినండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును ధరించుకోవాలి. మరి ప్రభుని యేసుక్రీస్తుని ధరించుకున్నాం కదా, జాలిగల మనసును కూడా ధరించుకోవాలి మనము. జాలి ఉండదు కొందరికి, జాలి కదండి, జాలి ఉండదు. అబ్బా తగిన శాస్త్రే జరిగింది, జరగాల్సిందే ఆడికి జరిగిందని సంతోషిస్తాం. వాడికి ఏదో కీడు జరిగితే, ఏదో ప్రమాదం జరిగితే సంతోషించే మనము మరి జాలిగల మనసును ధరించుకున్నట్ట కాదు. జాలిగల మనస్సును, దయాలుత్వమును, ఏంటండి జాలిగల మనసును ధరించుకోవాలి. దయాలుత్వమును, జాలిగల మనస్సు అంటే అయ్యో అయ్యో పాపం అని జాలిపడి దయ చూపాలి. దయ అంటే కట్టుకట్టాలి. సమరయుడు మంచి సమరయుడు కదా, తెలుసు కదండి. ఏం చేశాడు? జాలిపడి దయ చూపించాడు. అయ్యో పాపం అని అట్టా వెళ్ళిపోలేడు. అయ్యో పాపం, అయ్యో ఇట్టా జరిగింది ఏంటి అని అనుకొని అలా ఆయన మానాన ఆయన పోలేదండి. దయతో ఆయన దగ్గరకు వచ్చి దయ చూపించాడు. దయను, దయాలుత్వమును ధరించుకోవాలంట. వినయమును, ఏంటండి వినయమును కూడా ధరించుకోవాలి. అలాగే సాత్వికమును ధరించుకోవాలి. అక్కడే ఉంటుంది చూడండి, జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. ఏంటంటే దీర్ఘశాంతము ధరించుకుని ఎవడైనా తనకు హాని చేసినని ఒకరినొక ఒకడు అనుకుని ఎడల ఒకరికొకడు సహించచ్చు, ఒకరినొకడు క్షమించుడి. క్షమించే మనస్సును ధరించుకోవాలి. ప్రభు మిమ్మల్ని క్షమించలాగానే మీరు క్షమించుడి. పద్నాలుగు వచనం చాలా ప్రాముఖ్యమండి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించు. ఇదే అండి ఇప్పుడు కొరవడింది. ప్రేమ లేదు, ప్రేమ లేకే జాలి లేదు, దయాలుత్వం లేదు, వినయం లేదు, సాత్వికం లేదు. ప్రేమ ఎవరిలైతే ఉంటుందో వాళ్ళు దేవుని ఎరిగిన వారు. ప్రేమ లేని వారు దేవుణ్ణి ఎరగని, దేవుడు అంటేనే తెలియని వారు అన్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో Christ యేసును మనము ధరించుకున్న మనము జాలి, ప్రేమ, దయాలుత్వము, సాత్వికము, వినయము, దీర్ఘశాంతము, ఒకరిని క్షమించే మనస్సును, వీటిని మనము ధరించుకుందుము గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుల మహోన్నతులకు మా పరలోకపు తండ్రి, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా మేము ధరించుకున్న మేము ప్రభువా, ఇంకా అనేక వాటిని మేము ధరించుకునే వారమే. అవన్నీ జాలి, దయ అవన్నీ ఉండాలంటే అన్నిటికంటే పరిపూర్ణతకు బంధ అనుబంధమైనది ఏంటంటే ప్రేమను. ప్రేమను మేము ధరించుకొని జీవించినట్లు సహాయం చేయండి. ప్రేమ ఉన్న చోట ప్రభా అయ్యా అక్కడ మతతలు, విభేదాలు, తేడాలు, వ్యత్యాసాలు ఏముండవు తండ్రి. త్వరగా కోపపడదు, మత్సరపడదు. ఇవన్నీ ప్రేమను మేము ధరించుకున్నట్లు అయ్యా నీ ప్రేమను మేము నీ ప్రేమను ధరించుకున్న వారమే, మిమ్మల్ని ధరించుకున్న వారు ఈ లోకంలో మేము జీవించినట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all. May God bless our India. Praise the Lord అండి. అందరి వందనాలు.